హలో అండి, అందరికీ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే క్యామిల్ బండి అండి. లాస్ట్ వీడియోలో ఒక లాంగ్ వీడియో చేశాను. ఆ వీడియోలో అయితే ఒక బ్రదర్ అయితే అడిగారు, సిస్టర్ మీరు రాజస్థాన్లో ఉంటున్నారు కదా, అక్కడ క్యామిల్ బండి ఉంటాయి కదా, చూపించవచ్చు కదా అని చెప్పేసి. సో ఈ రోజు అయితే లక్కీగా అంటే బండి వచ్చేసిందండి. ఇదిగోండి, మా ఇంటి ముందు నుంచే వెళ్తుంది అనమాట. నాకు అది గుర్తొచ్చేసి వీడియో తీశాను. ఆ బ్రదర్ కామెంట్ గుర్తొచ్చింది, ఒకరోజు చూపిస్తానన్నాను కదా. సో మనకంటే లైవ్లో ఎగ్జాక్ట్గా చూపించడం అయితే కుదరలేదండి ఈ వీడియోలో. వాళ్ళు ఏదో పని మీద వెళ్తున్నట్టున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. చూడండి, ఇట్లా వెళ్తారనమాట ఫ్యామిలీతో మొత్తం కలిసి. దాని మీద గోధుమ కట్టలు కానీ రైస్ కట్టలు కానీ మనం ఎట్లా ఎద్దుల బండిగా ఉపయోగించుకుంటామో అట్లా ఉపయోగించుకుంటారండి. నేను ఇంకొకసారి ఇంకొక వీడియోలో అయితే మీకైతే ఫుల్గా క్లారిటీగా తీసి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇదిగో అండి, ఇలా తీసానమాట. వెళ్ళిపోతూ ఉంటే గోడ పై నుంచి తీసానమాట. చూసారండి, ఇట్లా ఉంటాయి అనమాట. ఇంకొక వీడియో ఖచ్చితంగా అయితే నేను ఖచ్చితంగా చేస్తానండి, లాంగ్ వీడియో చేస్తాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.